Hi viewers, నిన్న Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి బూతులు మాట్లాడకూడదని డిసైడ్ అయి ఉన్నాను కాబట్టి వాళ్ళు ఏమందాం, పిల్ల పందులు అందామా పెద్ద పందులు అందామా? TTF Vasan అనేవాడు, వాడి ఫ్రెండ్ Ajeez అనేవాడు, ఇంకోడు ఉన్నాడు. సీరియస్లీ ముగ్గురు మూడు పందుల్లా కనపడ్డారు నాకైతే. Tirumala Tirupati దేవస్థానంలో అసలు ఫోన్లు not allowed, ఎక్కడెక్కడ అన్ని బయట పెట్టుండాలి. బట్ వీళ్ళు నారాయణగిరి కాంప్లెక్స్లో అక్కడ ఏవైతే ఉంటాయో వెయిటింగ్ వెయిట్ చేస్తుంటారు భక్తులు, అక్కడ వీళ్ళు Tirumala Tirupati దేవస్థాన సిబ్బందిలాగా ఆడ ఎవరైతే భక్తులు వేచి చూస్తూ ఉన్నారో అక్కడ వాళ్ళ డోర్లు ఓపెన్ చేస్తే వాళ్ళు బయట రావాలి కాబట్టి దర్శనానికి అలా వెళ్ళి డోర్లు ఓపెన్ చేయబోతున్నప్పుడు పాపం వాళ్ళంతా లేచి ఇంక రెడీ అయ్యారు, గోవిందా గోవిందా అంటూ. వీడికి అక్కడికి పక్కపక్క నవ్వుకుంటూ వచ్చేసి ఉన్నాడు. వాడి దగ్గర తాళాలేడు నీ విధవ. Then ఇంకేంటి, రాకింగ్ బాయ్స్ అంటూ, బొక్కలో బాయ్స్ అంటూ, అదంటూ ఇదంటూ ఆ వ్లాగ్స్ అంటూ వాడి ఛానల్లో పెట్టి TTF Vasan గాడు. ఈవెన్ వాడు మరలా అక్కడ ఒక చోట కూర్చొని ఒక పెద్ద ఆయన ఉంటే ఆయనతో సెల్ఫీ వీడియోతో మరలేదు హడావుడి చేయటం. జగన్మోహన్ రెడ్డి హయాంలో కొండ మీద అన్యమత ప్రచారమని, సిగరెట్లు, బీడీలు, మందని, గంజని లైక్ ఈ వేలో మనం విన్నాం. ఇప్పుడు ఏకంగా గుడిలో, ఆ గుడి ప్రాంగణంలో కెమెరాలు వాడకున్నటువంటి చోట కెమెరాలు వాడుతూ ప్రాంక్ వీడియోలు చేస్తూ భక్తులని వీళ్ళు ఆట పట్టడం అంటే ఎంత దారుణం అసలు ఇది. అందుకే ఇమీడియట్గా ttd vigilance వాళ్ళు విచారణ చేసి వాళ్ళు చేసిన తప్పే, ఆ రోజు మరి వాళ్ళు కెమెరా తెచ్చారు, వాటి ఎలా తెచ్చారు ఏంటి అని చెప్పేసి విచారణకు ఆదేశించి తమిళనాడు వీళ్ళు ఎక్కడ ఉంటారు ఏంటి పట్టరంటారు అని చెప్పేసి తమిళనాడుకి పోలీసులు పంపారు. నిజంగా తాట తీసి ఆరేయాలండి. ఈ TTF Vasan గాడు చేశాడు, వాడు పక్కన Ajeez గాడు చేశాడు, ఎవరు చేశారు ఇదంతా? హిందువులన్నా సనాతన ధర్మం అన్నా ఆటలైపోయింది కొంతమందికి. తాట తీసి ఆరేయాలి ఇప్పుడు ఈ కొడుకుల్ని.